హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చి కొబ్బరి burulu అండి. ఈ burulu చేసుకోవడానికి మీకు బియ్యం పిండి కానీ బెల్లం పాకం తీసే పని లేకుండా ఈజీగా ఎలా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వినాయక చవితికి తర్వాత శుక్రవారాలు కూడా చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి ఈజీగా ఎలా చేసుకోవచ్చు మీ ముందుకు తెచ్చానండి. మీ అందరికీ ఎంతో నచ్చిన burulu ఒకసారి చేస్తే మీరు ఇదే మెథడ్లో మీరు ఫాలో అయిపోతారు. ఎందుకంటే మనకి ఎక్కువ కష్టం కలగదు, ఈజీగా అయిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మంచిగా ఎప్పుడైనా తీయగా తినాలనిపించినా పూజల టైంలో అయినా ఇలా చేసుకుంటే బాగుంటాయండి. వీడియో ఫుల్గా చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. కొబ్బరి burulu ఈజీగా ఎలా చేసుకోవచ్చు తీసుకొచ్చాను, మీకు తప్పకుండా నచ్చుతుంది. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇంకా మంచి వీడియో కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చి చూసారా, బయట నుంచి లైట్ క్రిస్పీ, లోపలనే సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఎంత బాగున్నాయి ఇవి. మీకు ఇవి చేశాక తప్పకుండా నచ్చుతాయండి. వీడియో మాత్రం ఫుల్ చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఇక్కడ నేను ఒక కప్పు బియ్యాన్ని, ఇవి రేషన్ బియ్యము అంటే కోట బియ్యం అంటారు కదా ఇవి, దీన్ని మంచిగా కడిగి రాత్రంతా నానబెట్టి తెల్లవారి వాటర్ అంతా తీసేసాక మీకు చూపిస్తున్నాను. మంచిగా నానేయండి. దీన్ని ఒక కప్పు వాటర్కి ఒక అరకప్పు వాటర్ అలాగ వేసుకొని బియ్యానికి మనము మెత్తగా పేస్ట్ ఎంత మెత్తగా చేయగలమో అంత మెత్తగా దీన్ని మిక్సీ పట్టించాలి. వాటర్ మాత్రం మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది బాగా పలాచగా రుబ్బాలి. వాటర్ ఎక్కువ అయిపోతుందని భయం ఏమి లేదు మనకి ఇక్కడ. అయితే ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు వాటర్ వేసి కూడా మీరు రుబ్బుకోవచ్చు. కాకపోతే మెత్తగా ఎక్కడ కూడా బియ్యం గింజలు లేకుండా మెత్తగా పట్టించాలి. చూస్తున్నారు కదా ఇలాగా. ఇది పక్కన పెట్టాక ఇది ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. ఒక చిన్న సైజు ఫుల్ కొబ్బరికాయని ఇలా ముక్కలు కట్ చేసి దీన్ని కూడా బరక బరకగా మనం గ్రైండ్ ఇలా పట్టించేసి చూపించే విధంగా చేసుకోవాలండి. కొబ్బరిని కూడా డ్రై అయినా తర్వాత పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఒక కొబ్బరికాయ ఫుల్గా తీసుకున్నాను. అయితే గ్యాస్ మేము సిమ్లో పెట్టేసాము. లోలో పెట్టాక ఒక కడాయిలో కొంచెం వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే కిందకి ఇది అవ్వకూడదు కాబట్టి. ఇది మనం బియ్యం పేస్ట్ చేసాం కదా, బియ్యం నానించిన బియ్యాన్ని ఇందులో వేసేద్దాం. మంచిగా పేస్ట్ చేసుకున్న బియ్యాన్ని గ్యాస్ని లోలో పెట్టేసుకోవాలండి పూర్తిగా. తర్వాత కొంచెం వాటర్ మిక్సీ కడిగి కూడా ఇందులో వేస్తాను. వేసాక ఒక కప్ బియ్యానికి ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం వేసాక వెంటనే మీరు తురిమిన కొబ్బరి కూడా వేసేయండి, ఎందుకంటే మనం అన్నీ ఒకేసారి వేసి కలుపుకోవాలి. అంటే లాస్ట్కి కొన్ని వేయాలి. మనం ఇది బాగా మిక్స్ చేద్దాం. మీరు ఒకసారి బాగా మిక్స్ చేసి గ్యాస్ అయినా వెలిగించవచ్చు, లేదంటే లోలో పెట్టేసాను. దీన్ని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే బియ్యం పిండి కదా, ఉండలు కడుతుంది. ఉండలు అవ్వకుండా చూసుకోవాలి. బెల్లం ఎలాగా ఉంది, కొబ్బరి ఉంది, కొబ్బరి వేసాం కాబట్టి మనకి ఇది ఉండలు కట్టదు ఎక్కువ బియ్యం పిండి. బెల్లం ఏమొచ్చి నెమ్మది నెమ్మదిగా కరిగిపోద్ది. అలా దీన్ని చిన్న మంట మీద ఇలా తిప్పాలండి. ఒకవేళ మీకు డ్రైగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ తక్కువ అనిపించింది కాబట్టి ఇక్కడ వేసాను. ఒక కప్పు బియ్యానికి కనీసం 3 కప్పులు వాటర్ పడుతుంది. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు తురిమిన కొబ్బరి వేసాను. ఇవన్నీ వేసి ఇలా కలుపుతూ సిమ్లోనే ఉడికించాలండి నెమ్మదిగా. ఇదంతా ఒక డో ఫామ్లో వస్తుంది. అంటే మనం హల్వా చేస్తాం కదా, ఆ టైప్లో అంత దగ్గరకు వచ్చేయాలి. అంతవరకు నెమ్మది నెమ్మదిగా కలపాలి. ఇగో ఇప్పుడు నేను కొంచెం 1 పించ్ అంతా సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి కూడా మంచిగా మిక్స్ చేసేయాలి. నెమ్మది నెమ్మదిగా కలుపుతూ దగ్గర పడేలాగా అలా కలుపుతూనే ఉండాలండి. ఇది వీడియోలో చూపించే విధంగా. ఎందుకంటే మీరు దీన్ని చేసేటప్పుడు స్టవ్ దగ్గర మనం నిల్చోవాలి. ఎందుకంటే ఇటు అటు వెళ్ళాలంటే అవ్వదు. ఎందుకంటే మనం ఇక్కడ బియ్యం పిండి కానీ పాకం కానీ ఏమీ తీయట్లే, ఇందులోనే మొత్తం అయిపోతుంది. ఈ పాకం పని కూడా అవుతుంది, ఆ బియ్యం పిండి కూడా హల్వా స్టేజ్లోకి వచ్చేస్తుంది, బెల్లం కూడా కరుగుతుంది, కొబ్బరి కూడా మంచిగా ఉడికి తర్వాత ఇగో మంచిగా దగ్గరకు వచ్చాక నేను ఇక్కడ హాఫ్ కప్ అంతా పంచదార వేస్తున్నాను. ఎందుకంటే పంచదార బెల్లం కొంచెం తక్కువ అవుతే మనం పంచదార వేసుకోవచ్చు, లేదంటే మొత్తం బెల్లంలో చేసుకోవచ్చు. అయితే నేను కప్పు బెల్లం వేసాను కప్పు బియ్యానికి. ఇక్కడ 6 కప్పు అంత పంచదార వేసాను. స్వీట్ ఎక్కువ కావాలంటే స్వీట్ మీకు తక్కువ కావాలన్నా ఎక్కువ కావాలన్నా మీ ఇష్ట ప్రకారం మీరు చేసుకోవచ్చు. నేనైతే స్వీట్ కాబట్టి కొంచెం స్వీట్గా ఉంటే బాగుంటాయి కాబట్టి పైనుంచి హాఫ్ కప్ పంచదార వేస్తానండి. చూసారా హల్వా లాగా అంత మొత్తం దగ్గరికి వస్తుంది కదా. ఇప్పుడు అంతా ఒకసారి కలిపిన తర్వాత మనం ఇక్కడ లాస్ట్లో గ్యాస్ ఆపేసే ముందే మనం యాలకుల పొడి వేయాలి. యాలకుల పౌడర్ 1 స్పూన్ నుంచి 2 స్పూన్లు అలాగేసి బాగా మిక్స్ చేయాలండి. అయితే ఇది ఇలా కలుపుతూనే ఉండాలి. మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే వేసుకోండి, చేయండి. ఎందుకంటే కిందన స్టిక్ అయ్యి అంటేసే ప్రమాదం ఉంది కదా. మామూలు కడాయిలోనే చేసుకోవచ్చు, ఎందుకంటే ఇలా కంటిన్యూగా కలుపుతూ కింద అడుగు అంటకుండా చూసుకుంటే సరిపోతుంది. యాలకుల పొడి వేసాక మొత్తం కలిపానండి. కలిపి గ్యాస్ని కట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఇలాగా మూత పెట్టేసి ఉంచేద్దాం. 10 నిమిషాల తర్వాత చూద్దాం. ఎందుకంటే మనం ఇందులో ఈజీగా చేయి పెట్టేయవచ్చు. చూడండి, 10 నిమిషాల తర్వాత మనం కొంచెం చేయికి ఆయిల్ అయినా నెయ్యి అయినా రాసి మంచిగా దీన్ని ఒకసారి చపాతీ పిండి ఎలాగ వత్తాం అలా ఆ టైప్లో కొంచెం చేత్తో అలాగా కలుపుతూ కలుపుతూ దీన్ని ఒక డో ఫామ్లో తెచ్చి తీసుకురావాలి. అప్పుడు మనము దీన్ని బూరెలు చేయాలి కాబట్టి ఒకసారి మంచిగా కలిపేద్దాం.
కలిపిస్తే మొత్తం ఎక్కడైనా ఏమైనా కలగకపోయినా కలిసి అంత మిక్స్ అయ్యి నీట్గా ఇది ఒక డో ఫామ్లో వచ్చింది. ఇప్పుడు గీ అయినా ఆయిల్ అయినా తీసుకొని దీన్ని మనం ఇలా చిన్న చిన్న ఉండలు తీసుకొని వీడియోలో చూపించే విధంగా మనం burulu తయారు చేసేసుకుందామండి. అన్నీ ఇలా ప్లేట్లో రెడీ చేసేసుకుంటాను నేను. తర్వాత మనం డీప్ ఫ్రైకి వెళ్దాం. అయితే ఇవి ఎలా మీకు ఎలా నచ్చితే పెద్ద సైజ్ చేసుకోవచ్చు, చిన్న సైజ్ అలాగా చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టుకుంటే తప్పకుండా లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. చూడండి, మనకి పిండి కానీ పాకం కానీ లేకుండా ఈజీగా burulu ఎలా తయారు చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి చేస్తే మీకు తప్పకుండా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇవే చేస్తారు. ఎప్పుడైనా మీ దగ్గర కొబ్బరి ఉన్న ఎక్స్ట్రా పూజల టైంలో కొబ్బరి అది ఉండిపోతుంటుంది కదా, దాంతో ఇలా కొబ్బరి burulu చేసుకోవచ్చు. ఎక్కువ ఏం సామాన్లు లేవు. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు బియ్యం ఉంటే చాలు. కొబ్బరి ఉంటే మంచిగా ఇలా చేసుకోవచ్చు. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు, పూజలో పెట్టుకోవచ్చు అండి ఇవి వినాయక చవితికైనా వ్రతానికైనా. అయితే ఇక్కడ కడాయిలో ఆయిల్ వేడి చేసి మంచిగా ఆయిల్ రెడీ అయిపోయింది డీప్ ఫ్రై కోసం. నేను ఇక్కడ డీప్ ఫ్రై చేసేస్తున్నాను మొత్తం బూరెలని. అంటే కడాయిలో ఎన్ని పడితే అన్నీ వేయండి. వేసిన తర్వాత మీరు కదిలించకూడదు. అవి బబుల్స్ అని వస్తున్నాయి కదా ఫుల్గా, అది ఒకసారి కూల్ అవుతాయి. తగ్గిన తర్వాతే మనము ఒక చిన్న గరిటె నెమ్మదిగా దీన్ని టర్న్ చేయాలి. అంతవరకు దీన్ని వేగనివ్వండి. ఇలాగనే చూసారా, పైన వచ్చిన బబుల్స్ కొంచెం తగ్గాయి కాబట్టి నేను ఇక్కడ టర్న్ చేస్తున్నాను. రెండు సైడ్లు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు మీరు దీన్ని ఇలాగే వేయించాలి రెండు సైడ్లు అండి. చాలా టేస్టీ, చాలా బాగుంటాయి, అందరూ చాలా ఇష్టపడతారు. అయితే మంచి కలర్ వచ్చేసాయి కదా, మనం ఆయిల్ నుంచి తీసేద్దాం. మొత్తం తీసేసాక ఇలాగే మళ్ళీ సెకండ్ బ్యాచ్ కూడా వేసేసుకోవాలి. అయితే ఇవి తీసేస్తానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత ఈజీగా, ఎంత చక్కగా వచ్చాయి. మీరు దీన్ని ఫ్రెష్ చేయవసరం లేదు. ఇలా కొంచెం సైడ్ పెడితే ఆయిల్ అంతా బయటకు వస్తుంది. కావాలంటే ఒక పేపర్ మీద వేసేసుకున్న ఎక్స్ట్రా ఆయిల్ ఉంటుంది కదా, అది మొత్తం పేపర్కి వచ్చేస్తుంది. అలా మీరు ఈజీగా చేసుకోవచ్చు. చూస్తారు కదా ఎంత ఈజీ recipe. కొబ్బరి burulu మిగతా సెకండ్ బ్యాచ్ వేసి ఇలాగే డీప్ ఫ్రై రెండు సైడ్లు చేసేసుకుందాం. కడాయిలో పట్టినాన్ని వేసుకొని ఇవి కూడా అలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేయండి. దీన్ని ప్రసాదంగా ఎప్పుడైనా స్నాక్స్గా తినడానికి బాగుంటాయి. దీన్ని మీరు బయటనైతే 2 రోజుల వరకు బాగా ఉంటాయండి, 2-3 రోజుల వరకు. అదే మీరు ఒక వారం రోజులు తినాలనుకుంటే మీరు ఒక బాక్స్లోనైనా డబ్బాలని వేసి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. దీన్ని వారం రోజుల పాటు తినొచ్చు, ఏమీ పాడవు, చాలా బాగుంటాయి. చెప్పిన విధంగా చేసుకోండి. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్లో బోల్డ్ అన్ని వండర్ food వీడియోస్ ఉంటాయి, అన్ని రకాలు, తప్పకుండా చూడండి.
చూసారా, ఒక కప్పు బియ్యం, ఒక కప్పు బెల్లం, ఒకే కప్పు కొబ్బరితో ఎన్ని రెడీ అయ్యాయి. Thanks for watching all. Thanks for watching friends. Thank you. వచ్చే వీడియో వారికి బాయ్ అండి. Thank you.